Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 979 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి ఆలీ ఉద్ధవ్ భీమాతో మాట్లాడగా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం బైరాగి, నీవు ఒంటరిగా ఉన్నావు అంటే ఖచ్చితంగా ఆ మాన్సింగ్ని ఎక్కడో దాచిపెట్టి ఉండి ఉంటావు, అవునా? ఎక్కడ ఉన్నాడా ఆ వ్యక్తి చెప్పు అనగా వెంటనే సాయి, సర్కార్జీ నేనెవరును ఒకరిని దాచిపెట్టడానికి ఒకరిని వెంట పెట్టుకొని తిరగడానికి? ఆ రామచంద్ర ప్రభువు ఏ విధంగా ప్రజల్ని ఆదేశిస్తారో అదేవిధంగా వాళ్ళు వారి జీవితాల్లో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు అందరినీ నీ మాయమాటలతో మభ్యపెట్టే ప్రయత్నం చేయవచ్చు, కానీ నీవు నాకు తెలుసు ఖచ్చితంగా ఏమేమి చేస్తూ ఉంటావు, ఎవరెవరికి సహాయం చేస్తూ ఉంటావు అనేది. నీ యొక్క సహకారం లేనిదే ఇక్కడ ఎవ్వరూ ఎటువంటి పనులు చేయలేరు. ఖచ్చితంగా నీ సహకారంతోనే ఆ మాన్సింగ్ ఎక్కడో ఉండి ఉంటాడు అనగా వెంటనే సాయి, చూడండి, మీరు ఆంగ్లేజీ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రస్తుతం సహాయం చేస్తున్నారు. ఒక విషయం చెప్పండి, మీరు అటువంటి వారికి సహాయం చేయడం వలన మీకు ఇప్పుడు ఏం ఉపయోగం ఉంటుంది? మీకు వారి ద్వారా డబ్బు అలాగే పలుకుబడి మాత్రమే లభిస్తాయి. వారికి ఎంతగా మీరు ప్రోత్సాహాన్ని అందిస్తే అంతగా మీకు అన్నీ అందుబాటులో ఉంటాయని మీరు అభిప్రాయపడుతున్నారు. కానీ ఒక విషయం చెప్పండి, వాళ్ళు ఏమైనా మీకు పూజా మందిరంలోనికి రాకుండా ఇబ్బంది కలిగించకుండా ఉంటామన్నారా? లేదు కదా. మిమ్మల్ని కూడా బెదిరించారు, మిమ్మల్ని కూడా అనరాని మాటలు అన్నారు. మీ యొక్క మనసు నొచ్చుకునేలాగా వాళ్ళు అన్ని మాటలు అన్నప్పటికీ కూడాను మీరు వారిని ఇంట్లోనే పెట్టుకొని మీరు వారికి అన్ని విధాలుగా సహకారాన్ని అందిస్తున్నారు. ఈ రోజున గ్రామస్తులకి కలిగిన ఇబ్బంది రేపటి రోజున మీకు కలగదనడానికి ఎక్కడైనా ఒక ఆస్కారం ఉందా చెప్పండి? మీరు ఇంత బాధపడ్డ తర్వాత కూడా మీరు వారికే సహకారాన్ని అందిస్తున్నాను. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలే మనల్ని శాసిస్తాయి. వారు మిమ్మల్ని అవమానించకుండా ఉన్నారా? మీ ఇంట్లోనే ఉంటూ మీ దగ్గరే అన్నిటినీ పొందుతూ మీరు ఎన్నో మాటలు పడ్డారు. ఈ ప్రభుత్వానికి మీరు అన్ని విధాలుగా సహకారం అందించినప్పటికీ కూడాను మీతో వాళ్ళు ఎంతో కఠినంగా వ్యవహరించారు. మీరు సహాయం చేసినంత మాత్రాన వారిలో ఏమైనా మార్పు వచ్చిందా? మీరు ఈ యొక్క వృత్తికి ఎంతగా న్యాయం చేస్తున్నారో అంతగా మాటలు కూడా పడ్డారు వాళ్ళు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి. మీరు అన్నీ ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేయండి అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు.
ఇంతలో కులకర్ణి సర్కార్కి ఒక్కసారిగా వారు అవమానించిన మాటలు అవన్నీ గుర్తు వస్తూ ఉంటాయి. వెంటనే అలా సాయి మీకే అర్థమవుతుంది మీరు ఆలోచించినట్టయితే అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నాకు తెలుసు నీతో ఎవరైనా కొంత సమయం గడిపితే వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తావు అని. నా కుమారుడు నా ఇంట్లోనే ఉంటాడు, కానీ ఎప్పుడూ నీ నామ జపమే చేస్తూ ఉంటాడు. అదేవిధంగా నీవు ఇప్పుడు నీ కాలాజాదు పనులు నా మీద ప్రయోగించాలనుకుంటున్నావా? అవి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు, గుర్తుపెట్టుకో. హరి ఓం. నీవు ఎన్ని అస్త్రాలు ఎన్నిటిని ప్రయోగం చేసినప్పటికీ కూడాను ఆ పనులనేవి జరిగే ప్రసక్తే లేదు. రావణ దహన పూర్తి అయిపోయిన వెంటనే ఇక్కడ ఏం జరగాలని ఉంటే అది జరుగుతుంది. నీవు ఆ మాన్సింగ్ని ఎక్కడైనా దాచిపెట్టి ఉండొచ్చు, కానీ ఆ మాన్సింగ్ని మాత్రం ఈ ప్రభుత్వం పట్టుకొని తీరుతుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రావణ దహనానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు అందరూ చేస్తూ ఉంటారు. హనుమంతుని వేషంలో ఉన్న పిల్లలు పెద్దలు అలా అందరూ వస్తూ ఉంటారు. ముందుగా సాయి హనుమంతుని వేషంలో కులకర్ణి సర్కార్ కుమారుడైన కేశవ్ని తయారవమంటారు. కానీ అక్కడికి హనుమంతుని వేషంలో మాన్సింగ్ చేరుకుంటాడు. ఏ ఒక్కరికి ఎటువంటి అనుమానం రాదు. వెంటనే అక్కడ వారంతా జై హనుమాన్ జై హనుమాన్ అంటూ అలా పెద్దగా నినాదాలు చేస్తూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న ఆలీ, భీమా, ఉద్ధవ్ వీళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు, ఎక్కడ మాన్సింగ్ని ఎవరు కనిపెడతారో ఏమిటో అని. ఇంతలో చంపా వచ్చి వాళ్ళకి ఇస్తుంది. ఇంతలో బిల్లీ గారు పక్కనే ఉన్న కులకర్ణి సర్కార్తో, మీరు ఎప్పటి నుంచో వస్తున్న ఈ ఆచారాలు పురాణాలు అంటూ అవే కొనసాగిస్తూ ఉన్నారు. అదే మా ప్రభుత్వం అనుకో, ప్రతిరోజు కొత్త ఆచారాలని ఎప్పటికప్పుడు అందుబాటులోనికి తెచ్చుకుంటూ ఉంటుంది. మీరు ఈ పద్ధతుల్ని ఇలాగే పాటిస్తూ వీటన్నిటిని జరుపుకోవడం వలన ఏం ఉపయోగం ఉంది చెప్పండి? ఎప్పటికీ మీరు ఆ కాలంలోనే ఉండిపోతారు. వీటి వలన మీ యొక్క ఎదుగుదల అనేది అక్కడే ఉంటుందనే విషయాన్ని మీరు తెలుసుకోలేకపోతున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలు కొన్ని కొన్ని వాటిని మా ఆచారాలు పద్ధతుల్లో నుంచి తీసుకున్న వాటినే అనుసరిస్తున్నారు. నిజానికి ఈ సైన్స్ అనేది ఉంది చూసారా, దాని ద్వారా మనం కొత్త వాటిని కనుక్కుంటున్నామని అభిప్రాయపడుతున్నాము. కానీ అవి మా వేదాలు పురాణాలు ఉపనిషత్తుల్లో ఎప్పుడో రచించబడ్డాయి. మీరు ఇంకా ఆ విషయాల్ని తెలుసుకోలేకపోతున్నారు అని అలా మాట్లాడగానే వెంటనే ఆ బ్రిటిష్ అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సంతాపంతా ఇద్దరు మీ మాటలు వినగానే వారి ముఖాలు నల్లగా మాడిపోయాయి సర్కార్ అని అంటారు.
ఇంతలో కులకర్ణి సర్కార్ అలా తన కుమారుడే ఆంజనేయ స్వామి వేషంలో ఉన్నారనుకొని ఇక్కడ అందరినీ నేను ఏదో ఒక విధంగా మాట్లాడి నోరు మూపించగలుగుతున్నాను, కానీ ఇదిగో ఈ యొక్క కేశవ్ ఉన్నాడు చూసారా, వీడు మాత్రం అసలు నా మాటకి విలువ ఇవ్వకుండా చిన్నపిల్లవాడిలాగా ఇలా ఇలా రోజు రోజు ఏదో అవతారాలు వేసుకుంటూ వీడు నా యొక్క పెద్ద పేరుని తగ్గించే ప్రయత్నం చేస్తున్నాడు. నేను వీడిని ఇక్కడ ఉండి చూడలేను, నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి అలా కేశవే తన కుమారుడు అనుకొని ఆ ఆంజనేయ స్వామి రూపంలో ఉన్నది అతను వెంటనే అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతాడు. ఇంతలో మాన్సింగ్ అలా అక్కడే నుంచొని, సాయి మీ సహకారంతో ఉదయం నేను గ్రామ శివార్ల వరకు వెళ్ళాను, కానీ అనుకోకుండా మరలా తిరిగి రావాల్సిన పరిస్థితి నెలకొనింది. మీ ఆశీస్సులతో ఇప్పుడు ఈ పరిస్థితి నుండి ఎలా అయినా బయటపడి నేను ఈ యొక్క విప్లవ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నంలో నిమగ్నం అవ్వాలి. దానికి మీ సహకారం తప్పకుండా ఉండాలి అని అలా మనసులో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇంతలో పక్కనే నుంచొని ఉన్న సాయి రాముడు తప్పక మేలు చేస్తాడు అని ఆశీర్వదిస్తారు. ఒక్కసారిగా అతనికి అలా అంతకు ముందుగా జరిగిన సంఘటన మొత్తం గుర్తు వస్తుంది. మొదట ఆంజనేయ స్వామి వేషంలో ఉన్న కేశవ్, సాయి నన్ను ఎందుకు ఇలా హనుమంతుని వేషం వేసుకొని ఇంటి దగ్గర నుంచే రమ్మని అడిగారు అని అడగ్గా వెంటనే సాయి, చూడు నీవు హనుమంతుని వేషం వేసుకొని రావడం వలన ఇక్కడికి అందరూ నీవు ఆ వేషంలో ఉన్నావని అభిప్రాయపడతారు. దానితో ఎవరికీ ఎటువంటి అనుమానం రాదు, మీ నాన్నగారితో సహా. ఇప్పుడు నీ వేషంలోనే ఇప్పుడు ఇదిగో ఈ యొక్క మాన్సింగ్ గనక అక్కడికి వెళ్ళాడే అనుకో, దాదాపు ఇప్పటి వరకు చూస్తున్న వారంతా నీవే ఆ వేషధారణలో ఉన్నావని అభిప్రాయపడతారు. ఎటువంటి అనుమానం రాకుండా మనం రావణ దహన కార్యక్రమం జరుగుతున్న సమయంలో మాన్సింగ్ని చాలా జాగ్రత్తగా ఇక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేయవచ్చు. అందుకే నేను ఇలా రమ్మన్నాను అని సాయి తెలియపరుస్తారు. అలా జరిగిన సంఘటన మొత్తం అలా అతనికి కళ్ళ ముందు మెదులుతుంది. మొదట ప్రహ్లాద్ తన యొక్క బాణాన్ని ఉపయోగించి రావణాసురుడి దహనానికి అలా ఒక చిన్న బాణాన్ని విసురుతారు. ఇంతలో సీతాపతి రామచంద్ర ప్రభువుకి జై అని చెప్పి అలా వద్దో పక్కన వారంతా పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రజలు కూడా రావణాసురుని దహనాన్ని చాలా సంతోషంగా వీక్షిస్తూ ఉంటారు. అంతా పంతా వీళ్ళంతా కూడా ఇంకా కొన్ని కొన్ని మతాబులు అలాగే కొన్ని కొన్ని చిచ్చుబుడ్లు వాటన్నిటిని తీసుకువచ్చి వాటిని పేల్చే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో అక్కడ ఉన్న వారంతా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అవ్వడం వలన ఉద్ధవ్, ఆలీ, భీమా దాదాపు గ్రామంలోని ప్రజలు, పిల్లలు అందరూ వారి వారి పనుల్లో నిమగ్నమయ్యారు. ఇదే సరియైన సమయం మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి అని మాన్సింగ్ బాయ్ పదండి, ఇదే సరియైన సమయం. ఇప్పుడు దాదాపు పోలీస్ అధికారులు, గ్రామంలోని ప్రజలు, పిల్లలు, పెద్దలు అందరూ వారంతా ఈ పనిలో ఉన్నారు కాబట్టి ఎవరికి ఎటువంటి అనుమానం రాదు అని జాగ్రత్తగా అతన్ని ఒప్పించి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళడానికి ముగ్గురు అడ్డుగా ఉండి అలా నెమ్మదిగా కొంత దూరం తీసుకొని వెళ్తారు. ఇంతలో వెనక్కి తిరిగి చూస్తున్న కులకర్ణి సర్కార్, ఇదేమిటి కేవలం వీళ్ళు మాత్రమే అటువైపు వెళ్తున్నారు, వారితో పాటు కేశవ్ కూడా వెళ్తున్నాడు, ఇదేమిటి హనుమంతుని వేషంలో ఉన్న కేశవ్ వారితో వెళ్ళడం ఏమిటి, ఇక్కడ ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు ఉండాలి కదా అని అలా అతను మనసులో అభిప్రాయపడుతూ మరలా తీక్షణంగా చూస్తాడు. అదే సమయానికి మాన్సింగ్ వెనక్కి తిరిగి చూడగా ఖచ్చితంగా వీళ్ళు ఏదో గడబిడ చేస్తున్నారు అని, బిల్లీజీ చూడండి, ఆ హనుమంతుడి వేషంలో మాన్సింగ్ తప్పించుకొని పారిపోతున్నాడని నాకు అనిపిస్తుంది అని చాలా పెద్దగా అరుస్తాడు. వెంటనే ఆ మాటలు విన్న ఉద్ధవ్, ఆలీ, భీమా వీళ్ళు మనల్ని కనిపెట్టేశారు అని చెప్పి అక్కడి నుంచి పరిగెడతారు. పోలీస్ అధికారులు కూడా అతన్ని పట్టుకోవడం కోసం అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. ఇంతలో ఈ సంభాషణ విన్న బాయిజామ్మ కంగారు పడిపోతూ, సాయి, మాన్సింగ్ ఇప్పుడు దొరికిపోతాడేమో, దయచేసి ఏదో ఒక విధంగా మీరే వారికి సహాయం చేయాలి, ఏదో ఒకటి చేయండి సాయి అని చెప్పి అలా మాట్లాడగా పక్కనే ఉన్న వారంతా, ఇదేమిటి మాన్సింగ్ ఇక్కడ ఉన్నాడనే విషయం మీ అందరికీ తెలుసా అని చెప్పి జీప్రి మహల్సాపతి గారు వాళ్ళంతా, సాయి మీకు మాన్సింగ్ మన గ్రామంలో ఉన్నాడనే విషయం తెలుసా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమిటి విషయం అని అలా వాళ్ళంతా అడుగుతారు. ఇంతలో బాయిజమ్మ తన నోటి నుంచి నిజం వచ్చేసింది అనే విషయాన్ని అలా తెలుసుకొని ఆమె ఆశ్చర్యభరితంగా ఆంతన నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోతారు. వెంటనే సాయి అందరూ నాతో పాటు రండి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు మాన్సింగ్ అలాగే ఆలీ, ఉద్ధవ్, భీమా వీళ్ళంతా పరిగెట్టుకుంటూ అలా గొంతులు సందులు అలా పరిగెడుతూ వెళ్తూ ఉండగా వెనక వైపు నుంచి పోలీస్ అధికారులు వారి దగ్గర ఉన్న తుపాకులతో వాళ్ళని పట్టుకోవాలని చెప్పి ఆగండి లేదంటే కాల్ చేస్తాను అని చాలా బెదిరింపులతో వాళ్ళని ఆపే ప్రయత్నం చేయాలనుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం అవేమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తూనే ఉంటారు. ఇంతలో పోలీస్ అధికారులు వీళ్ళు ఎలాగో ఆగేటట్టుగా లేరు అని చెప్పి వారి యొక్క తుపాకుల్ని అలా ఉపయోగించే పనిలో నిమగ్నమవుతారు. చాలా దూరం వెళ్ళేసరికి చివర్లో ఉన్న ఆలీకి వారి యొక్క తుపాకు బుల్లెట్ తగిలి ఒక్కసారిగా కింద పడిపోతాడు.
వెంటనే ముందు ఉన్న భీమా ఉద్ధవ్ ఇద్దరూ రా అలీ రా అని చెప్పి అలా పిలిచే ప్రయత్నంలో నిమగ్నమవుతారు. ఇంతలో అతను కదల్లేని స్థితిలో ఉంటాడు. వెంటనే వారు, చూడండి మాన్సింగ్ బాయ్, మీరు ఇక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు, మీరు వెళ్ళిపోండి, మా గురించి ఆలోచించవద్దు అని చెప్పి వాళ్ళ ఇద్దరూ తన స్నేహితుని దగ్గర ఆగిపోయి మాన్సింగ్ని అక్కడి నుంచి పంపించి వేస్తారు. అలా పోలీస్ అధికారులు చాలా త్వరగా ఆ ప్రదేశానికి చేరుకొని ముగ్గురిని పట్టుకుంటారు. ఇంతలో మరోవైపు అలా మాన్సింగ్ ఎలాగైనా తప్పించుకోవాలి, నా యొక్క విప్లవాన్ని నేను కొనసాగించాలి అని చెప్పి అక్కడి నుంచి పరిగెడుతూ దాదాపు గ్రామ శివారుల దగ్గరికి చేరుకుంటాడు. తర్వాత కూడా పరిగెడుతూ పరిగెడుతూ, సాయి, నేను దేవుని కంటే నీ మీద ఎక్కువ నమ్మకం ఉంచుకున్నాను, వారికి తప్పకుండా న్యాయం జరిగేలాగా చూస్తావు, వారిని రక్షిస్తావని నేను అభిప్రాయపడుతున్నాను. నా వలన వీళ్ళంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొనింది, ఇటువంటి పరిస్థితి ఏ ఒక్కరికి కూడా రాకూడదు అని చాలా బాధగా అతను ఏడుస్తూనే అక్కడి నుంచి తన యొక్క ప్రయాణాన్ని ముందుకి కొనసాగిస్తాడు. ఇంతలో అతను సరిగ్గా కొంత దూరం వెళ్ళేసరికి, చూడు, నీవు ఇంకా ఇదే విధంగా ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తూ ఇక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశావు అంటే వీరి ముగ్గురు ప్రాణాలు ఇక గాలిలో కలిసిపోతాయి. నీ కారణంగా మూడు ప్రాణాలు ఇప్పుడు బలి అవ్వడం నీకు ఇష్టమే అయినట్టయితే నీవు వెళ్ళిపోవచ్చు, లేదు నీకు ఈ మూడు ప్రాణాలు కావాలి అనుకున్నట్టయితే నీవు ఈ క్షణమే ఆగిపో అని వెనక నుంచి మాటలు వినిపిస్తాయి. ఆ మాటలు విన్న మాన్సింగ్ చేసేదేమీ లేక ఒక్కసారిగా అలా ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆలీ, భీమా, ఉద్ధవ్ పోలీసుల చేతుల్లో ఉండడం, వాళ్ళు ఇరుక్కొని ఇబ్బంది పడుతూ ఉండడాన్ని మాన్సింగ్ చూసి అలా బాధపడుతూ ఉండగా వెంటనే వాళ్ళు మా గురించి పట్టించుకోవద్దు, నీవు వెళ్ళిపో సోదరా అని చెప్పి పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో పోలీస్ అధికారులు, చూడు, ఇప్పటికే నీ వలన ఎన్ని ప్రాణాలు పోయాయో అది నీకు తెలుసు. నీవు కనుక ఇప్పుడు ఒక్క నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించకపోయినట్టయితే ఇక ఈ మూడు ప్రాణాలు గాలిలో కలిసిపోవడం ఖాయం అని, నీవు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి వీళ్ళు కూడా శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నీవు ఆంగ్లేజీ ప్రభుత్వం వారిని ఇప్పటికే చాలా ఇబ్బంది పెట్టావు, అలాగే నీ వలన ఈ మూడు ప్రాణాలు కూడా పోవడం తథ్యం అనగా వెంటనే మాన్సింగ్, భగవంతుడు కూడా అన్నీ చూస్తూ ఉంటాడు, తప్పకుండా మీరు చేస్తున్న పాపాలకి తగిన విధంగా శిక్ష విధిస్తాడు. సమయం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, కాకపోతే కొంతమందికి ముందు వస్తుంది, మరికొంతమందికి తర్వాత వస్తుంది.
సమయం వచ్చినప్పుడే ఆ యొక్క పరిస్థితి, వారి యొక్క గతి అర్థమవుతుంది. నేను ఇప్పటి వరకు చేసిన దానికి ఒక భారతీయుడిగా గర్వపడుతున్నాను. నాకు మరలా అవకాశం వస్తే ఇదే పని చేస్తానని మీ ముందే సగర్వంగా చెప్పుకుంటున్నాను. చూడండి మిస్టర్ బిల్లీజీ, మీరు ఏదైతే చేస్తున్నారో అదే తప్పు అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో పోలీస్ అధికారులు, మేము చూస్తాము నీవు ఇప్పుడు ఈ క్షణం ఎలా తప్పించుకుంటావో. నీవు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇప్పుడు గనక నీవు వెళ్ళావు అంటే నీ వలన ఈ ప్రాణాలు ఇక్కడ గాలిలో కలిసిపోవడం తథ్యం అని వాళ్ళు అలా బెదిరిస్తారు. అలా తుపాకీని గురిపెట్టి వారికి అలాగే ఈ ముగ్గురిని అమాంతం అక్కడే నుంచోబెడతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.